నమస్తే, welcome to Bhakti popular TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష పండితులు, తంత్ర సాధకులు బ్రహ్మశ్రీ subhash sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, పూజ గదిలో ఒకే దేవుడి ఫోటో రెండు ఫొటోస్ పెట్టుకోకూడదు అంటారు. అలాగే ముఖ్యంగా ఏ దేవుడి ఫొటోస్ పూజ గదిలో ఉండాలి?
చాలా మంచి ప్రశ్న అమ్మా. ఇది చాలామంది అడిగేటటువంటి ప్రశ్న. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయై నిహతాం ప్రణతాస్మిత. ప్రతి ఒక్కరి ఇంట్లో పూజా గదులు ఉంటాయి. ఆ పూజా మందిరంలో పెట్టుకోవాల్సినటువంటి వస్తువులు చాలా మట్టుకు కొంతమంది కొన్ని కొన్ని ఇళ్లల్లో చూస్తేనమ్మా మొత్తం పూజా మందిరం అంతా ఫోటోలతో నింపేస్తూ ఉంటారు, నిండిపోతూ ఉంటుంది.
నిండిపోతుంది.
కింద విగ్రహాలు ఎక్కడ లేనన్ని విగ్రహాలన్నీ వాళ్ళ ఇంట్లోనే ఉంటూ ఉంటాయి.
అవును
ఎక్కడ లేని పటాలన్నీ వాళ్ళ ఇంట్లోనే ఉంటాయి. ఎక్కడ లేనటువంటి దీపాలన్నీ వాళ్ళ ఇంట్లోనే ఉంటాయి. అంటే ఒక పూజా మందిరం ఎలా నిండిపోతుంది అంటే ఒక షాప్లా నిండిపోతుంది.
అవును.
ఎందుకు అని అంటే కనుక వాళ్ళకు పెట్టుకోవాలి అనేటటువంటి ఆలోచన ఒకటి, భగవంతునిపై ఉన్నటువంటి నమ్మకము విశ్వాసము ఒకటి వాళ్ళని ఈ రకంగా ప్రేరేపింపజేస్తూ ఉంటుంది. కానీ నిజానికి ప్రతి ఒక్క ఇంటిలో ఉండవలసింది ఏంటి అంటే మూడు రకాలైనటువంటి విధానాలు ఉన్నాయి. ఒకటి, మొట్టమొదటిది ఏంటంటే వాళ్ళ ఇంటి దేవుడు, కులదేవుడు ఎవరైతే ఉన్నారో ఆ యొక్క చిత్రపటం ఆ పూజా మందిరంలో తప్పనిసరిగా ఉండాలి. లేదు విగ్రహమైనా సరే ఆ ఇంట్లో తప్పనిసరిగా ఉండాలి. రెండవది ఏంటి అంటే అనవసరంగా అన్ని ఫోటోలు అన్ని విగ్రహాలు తీసుకొచ్చి పూజా మందిరంలో నింపకూడదు. అలా నింపినా ఒక రకమైనటువంటి దోషంగానే భావన చేసుకోవడం జరుగుతుంది. అలాగే మనము ఏ దేవతనైతే ఆరాధన చేస్తున్నామో, ఉపాసన చేస్తున్నామో, లేదా నిత్య పూజను చేస్తున్నామో ఆ దేవుడికి సంబంధించినటువంటి పూజాది క్రతువులు కానివ్వండి, చేయవలసినటువంటి పూజలు పునస్కారాలు కానివ్వండి, అవి ప్రతినిత్యము ఆ ఇంట్లో ఉండి తీరాలి. ఆ ఇంట్లో ఉండడానికి మనం చేయడానికి అవసరంగా ఉన్నటువంటి వస్తువులను, దేవతల యొక్క విగ్రహాలను, ఫోటోలను మాత్రమే పెట్టుకోవాలి తప్ప నేను 10 రకాల ఫోటోలు పెట్టుకుంటాను, 10 రకాలైనటువంటి విగ్రహాలు పెట్టుకుంటాను, అవన్నిటి నేను పూజ చేస్తాను అనేటటువంటి దాంతో పెట్టుకోకూడదు. ఎప్పుడైనా ఇంట్లో ఉండవలసిన ఒక గృహదేవుని యొక్క ఫోటో లేదా విగ్రహము, అలాగే ఆ ఇంట్లో ఇష్టదైవం యొక్క ఫోటో, దాని యొక్క విగ్రహము, ఇవి మాత్రం ఉంటే సరిపోతుంది. ప్రతి ఒక్క ఇంట్లో ఉండవలసింది ఏంటంటే శివలింగం మాత్రం తప్పనిసరిగా ఉండాలి. ఆ శివలింగం అనేటటువంటి అంటే ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా స్ఫటిక శివలింగం కానివ్వండి, స్టోన్తో ఉన్నటువంటి శివలింగం, ఆ శివలింగం కూడా మనకు ఎన్ని ప్రమాణాలు ఉండాలి? ఈ అంగుష్ట పరిణామం, ఈ బొటనవేలు ఎంతనైతే పరిణామంలో ఉందో, అంటే నా బొటనవేలు నా పరిమాణంలో ఉంటుంది, ఎవరి బొటనవేలు ఎంత సైజులో ఉంటుందో ఆ పరిణామంలో మాత్రమే వాళ్ళ ఇంట్లో శివలింగం అనేటటువంటిది ఉండాలి.
అంటే చిన్నగా ఉండాలి.
చిన్నదిగానే ఉండాలి, మరీ పెద్దదిగా పెట్టుకోకూడదు. చాలామంది ఏమనుకుంటారంటే, నేను రోజు నిత్య పూజ చేస్తానండి, రోజు ఇంట్లో దీపం పెడతానండి, నేను విగ్రహాలు పెద్దవి పెట్టుకోవచ్చా, నేను ఇలా శ్రీశైలం నుంచి తీసుకొచ్చాను, ఇలా పుణ్యక్షేత్రానికి వెళ్ళినప్పుడు తీసుకొచ్చాను, ఆ ఇంట్లో పెట్టుకోవచ్చా అంటే, నువ్వు ఎక్కడికైనా వెళ్ళి విగ్రహాలు తీసుకున్నా, కానీ నీ ఇంట్లో ఉండేటటువంటి విగ్రహ పరిణామం అనేటటువంటిది, దాని యొక్క పరిమాణం అనేటటువంటిది అంగుష్ట పరిమాణము అనేటటువంటి విధానమే చెప్పారు తప్ప, చాలామంది ఏంటంటే నువ్వు ఎంత పెద్ద విగ్రహమైనా పెట్టుకో, నిత్యము పూజలు ఉండాలి, నిత్యము దానికి అభిషేకాలు ఉండాలి, నిత్యము దానికి దీపారాధన ఉండాలి అనేటటువంటి వేరే వేరే విషయాలే చెప్తారు తప్ప, సశాస్త్రీయంగా సనాతన ధర్మంలో నీ యొక్క గృహమునందు ఉండవలసినటువంటి విగ్రహము కానివ్వండి, ఇతరితర విగ్రహాలు కానివ్వండి, ఏ విగ్రహమైనా సరే అంగుష్ట పరిణామంలోనే ఉండాలి. అది వెండిదైనా సరే, బంగారందైనా సరే, ఇత్తడిదైనా సరే, రాగిదైనా సరే, ఏదైనా సరే విగ్రహం విగ్రహమే. ఆ విగ్రహానికి ఉన్నటువంటి పరిమాణం ఎంత? సనాతన ధర్మంలో అంగుష్ట పరిమాణం అని చెప్పారు తప్ప దానికంటే పెద్దది పెట్టుకోవచ్చా, ఇంకా దానికంటే పెద్దది ఇవన్నీ లేవు. కేవలం అంగుష్ట పరిమాణం ఎంతైతే ఉందో ఆ ప్రమాణంలోనే ఇంట్లో విగ్రహాలు పెట్టుకోవాలి.
ఏ విగ్రహమైనా.
ఏ విగ్రహమైనా, ఎలాంటి విగ్రహమైనా సరే. ఇక చిత్రపటాలు అంటారు, ఆ ఫోటోలు ఎంత పెద్దగైనా పెట్టుకో, దానికి తప్పేం లేదు, నియమం ఏం లేదు. అసలు ఫోటోలకు మేము ఏదో చూడ్డానికి, భగవంతుడు ఈ రూపంలో ఉన్నాడని దర్శించడానికే తప్ప <clears throat> ఫోటోలకు పూజలు అనేటటువంటివి ఉండవు. కాకపోతే ఏంటంటే ఇంట్లో అన్ని ఫోటోలు నింపేయకూడదు, 1 లేదా 2 ఇవి మాత్రమే ఉండాలి తప్ప అనవసరంగా ఒక్క ఫోటో అంటే ఇప్పుడు ఒక లలితాదేవి ఫోటో ఉందనుకోండి, అది మన ఆల్రెడీ ఇంట్లో ఉంటుంది, కానీ ఇదేదో కొత్తలా ఉంది, ఇదేదో బాగుంది అని చెప్పేసి మళ్ళీ అమ్మవారి యొక్క ఫోటో తీసుకొచ్చి దాని పక్కన పెడుతూ ఉంటారు.
అవును.
మళ్ళీ వేరే పుణ్యక్షేత్రాలు లేదా వేరే దగ్గరికి వెళతారు, అక్కడికి వెళ్ళి మళ్ళీ అరే ఇదేదో ఆ రెండింటికంటే ఇది బాగుంది అని చెప్పేసి మళ్ళీ దీన్ని తీసుకొచ్చి ఇలా ఇంటి నిండా దేవుళ్ళ ఫోటోలు లేదంటే విగ్రహాలు ఏదో ఒకటి నింపేస్తూ ఉంటారు. అలా చేయకుండా నీకు ఇష్టమైనటువంటి దైవం ఏంటి, నీ ఇంటి దైవం ఏంటి, అలాగే నీవు నిత్యము కర్మలు ఆచరించడానికి శివలింగం పెట్టుకుంటావా, గణపతి విగ్రహం పెట్టుకుంటావా, ఇంకా వేరే శంఖచక్రాలు పెట్టుకుంటావా, విష్ణుమూర్తిని పెట్టుకుంటావా, అమ్మవారి యొక్క విగ్రహం పెట్టుకుంటావా, ఏదైతే పెట్టుకుంటావో ఆ విగ్రహం ఉంటే సరిపోతుంది. అంటే ఏదైనా సరే లిమిటేషన్గా ఉండాలి. అన్లిమిటెడ్ అయిపోయింది అనుకోండి, స్ట్రెస్ కూడా అన్లిమిటెడ్ అయిపోతుంది.
అవును.
ఇప్పుడు ఒక పండగ వచ్చిందంటే అన్ని ఫోటోలు తీయాలి, కడగాలి, అన్ని విగ్రహాలు తీయాలి, కడగాలి.
అవును.
ఒక గ్రహణం వచ్చిందా మళ్ళీ అన్ని తీయాలి, కడగాలి. ఇవన్నీ కూడా ఏమవుతుంది, ఎక్స్ట్రా బర్డెన్ అవుతుంది. కాబట్టి బర్డెన్ అనేటటువంటిది కాదు, కానీ ఇక్కడ నీకు నీ భక్తి లోపల దాచుకో, అంతేగాని నీ ఫోటోల రూపంలో కానీ విగ్రహాల రూపంలో దాచుకోవాల్సిన, బహిర్గతం చేయాల్సిన అవసరం లేదు. భక్తి భావన నీ మనసులో ఉంచుకొని నువ్వు ఒక విగ్రహం పెట్టుకున్న ఆ పరమాత్ముడి యొక్క అనుగ్రహం ఎప్పుడు సదా ఉంటుంది. కాబట్టి ఇంట్లో అన్నీ నింపేయకండి, అనవసరంగా అన్నీ పెట్టేసేసి దానికి రోజు గంధాలు పెట్టడము, కుంకుమ పెట్టడము, అలంకరణ చేయడం ఇవన్నీ వద్దు. నీకు కేవలం 2 లేదా 3 విగ్రహాలు కానీ చిత్రపటాలు కానీ ఇవి పెట్టుకుంటే సరిపోతుంది, ఎక్స్ట్రా ఏమీ అవసరం లేదమ్మా.
మీరు అన్నట్టుగా కొంతమంది ఇప్పుడు ఇళ్ళల్లో అలానే అయిపోతుంది పూజ గది మొత్తం.
చాలామంది ఇళ్ళలో చూస్తూ మేము వెళ్ళినప్పుడు చూస్తాం కదా, మా భక్తుల ఇంట్లో కానీ తెలిసిన, నేను ఒకటే చెప్తా, బాబు ఇవన్నీ ఎందుకు ఫోటోలు అనవసరంగా, ఇవన్నీ పెట్టుకుంటే నీకేమొస్తుంది?
ఇక అవును గురుగారు, అవును.
ఏం రాదు. అనవసరంగా ఇదంతా నిండిపోవడము, అనవసరంగా నీకు ఏ దేవుని మొక్కలో కూడా తెలియదు. లేదా ఏదైనా పండగ వచ్చింది, ఆ పండగ రోజు ఇవన్నీ తీయాలి, కడగాలి, చెయ్యాలి, బొట్టు పెట్టాలంటే నీకే కదా.
అవును.
నువ్వు ఇవన్నీ తీసేసి 1 లేదా 2 ఫోటోలు నీకు ఇష్టం వచ్చినటువంటివి, లేదా 1, 2 విగ్రహాలు నీకు ఇష్టం వచ్చినవి ఇవి పెట్టుకో చాలు, అంతే. భగవంతుడి యొక్క అనుగ్రహం మనసులో ఉండాలి, ఆయన ఆశీస్సులు కావాలి మనసులో కోరుకోవాలి తప్ప ఇవన్నీ నేను పూజిస్తానని చెప్పేసి 10 మందికి చెప్పుకోవాల్సిన అవసరం ఏం లేదు. కనుక ఇవన్నీ తీసేసి కేవలం నీ ఇంటి దేవుడు, నీ ఇష్టమైనటువంటి దేవుడు, అలాగే నీకు ఇష్టమైనటువంటి ఏ దేవుడైనా సరే ఒకటే పెట్టుకో, ఒకటే పటం, ఒకటే విగ్రహం, అంతకు మించి అవసరం లేదు. మన కంటికి చాలా నచ్చుతుంటాయి, ఒక్కొక్క పుణ్యక్షేత్రానికి పోతే ఒక్కొక్కటి నచ్చుతుంటాయి.
అవును, వెళ్తున్నప్పుడు తెచ్చేసుకుంటాం.
నచ్చిందల్లా మనం కొనుక్కోవాలి, పూజా మందిరంలో పెట్టుకోవాలి అనేటువంటి ఆశలు అస్సలు పెట్టుకోకండి. అలాంటివి చేయకండి. అలాంటివి చేసినా మీకే ఇబ్బంది కలుగుతుంది తప్ప దానివల్ల లాభమేమీ ఉండదు. కనుక అంతేనా, మనకి ఎంత ఇంటికి అన్ని విగ్రహాలు ఉండాలి, అంత ఫోటోలు ఉండాలి, అంతే తప్ప అంతకు మించి పెట్టుకోకుండా ఉంటే చాలా బాగుంటుంది.
నీట్గా పెట్టుకుంటే తక్కువ సరిపోతుంది. అంతే. ఓకే గురుగారు, నమస్తే.